విభజన అంశాలపై రెండు రాష్ట్రాల అధికారుల కమిటీ సమావేశం 2 గంటల పాటు సాగింది. సీఎస్ల కమిటీ నేతృత్వంలో జరిగిన సమావేశంలో విద్యుత్ బకాయిల అంశంపై ఎటూ తేలలేదు. మూడు అంశాలపై ఈ సమావేశంలో రెండు రాష్ట్రాల మధ్య అంగీకారం జరిగిందని అధికారులు తెలిపారు. 861 కోట్ల మేర లేబర్ సెస్ AP, తెలంగాణల మధ్య పంపకానికి అంగీకారం కుదిరింది. పన్నులు పంపకాలపై ఇరు రాష్ట్రాల శాఖల అధికారులు సమావేశంపై పంపకాలపై ఓ నిర్ణయానికి రావాలని అభిప్రాయపడ్డారు. 9, 10 షెడ్యూల్ సంస్థల ఆస్తులు, అప్పులు పంపకాల విషయంలోనూ ఎటూ తేలలేదు. ఉద్యోగుల మార్పిడిపైన సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. ఎక్సైజ్ శాఖకు సంబంధించి ఏపీకి అధికంగా చెల్లించిన 81 కోట్ల రూపాయల అంశం పరిష్కారమైంది. వాటిని తిరిగి చెల్లించినట్లు AP వివరించింది. డ్రగ్స్ రవాణాపై రెండు రాష్ట్రాల పోలీస్, ఎక్సైజ్ శాఖలతో జాయింట్ కమిటీ వేయాలని రెండు రాష్ట్రాల సీఎస్లు నిర్ణయించారు. మరో రెండు అంశాలపైన ఏకాభిప్రాయం కుదిరింది. దీనిపై రెండు రాష్ట్రాలు ఒప్పందానికి రావాలని నిర్ణయించారు. మరోమారు విభజన అంశాలపై సమావేశం కావాలని ఇరు రాష్ట్రాల సీఎస్లు నిర్ణయించుకున్నారని అధికారులు తెలిపారు.